Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ సోషల్ మీడియాలో పోస్టులు చూస్తూ ఉంటుంటే ఒక రకంగా నవ్వాలనిపిస్తుంది. ఎందుకనంటే గత 5 ఏళ్లలో చేసిన దారుణాలన్నీ కూడా మర్చిపోయి ఇప్పుడు ముఖ్యంగా హిందూ ధర్మాన్ని వెనకేసుకోవడం జరుగుతుంది. ఎందుకనంటే ఓట్ బ్యాంక్ అనేది లాస్ అయిపోతున్నారు. ఓట్ బ్యాంక్ లాస్ అయిపోవడమే కాకుండా ముఖ్యంగా వాళ్ళ క్రిమినల్ పాలిటిక్స్కి వీళ్ళే ఆధారం కాబట్టి వీళ్ళని బేస్ చేసుకుని అవన్నీ చేయాలి కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ కొత్త కొత్త విధానాలు అనుసరిస్తుంది. ఇది ఎంత హాస్యాస్పదంగా ఉందనంటే 11 పోస్టర్లు ప్రత్యేకించి కూడా YSRCP party official social media అకౌంట్లో పోస్ట్ చేశారు. ఏమనంటే జగన్మోహన్ రెడ్డి గారు హిందూ ధర్మ పరిరక్షకుడు. ఇది ఎలా ఉందనంటే అసలు ఒక రకంగా దెయ్యాలు వేదాలు వళ్ళింతాయి ఎలాంటి సామెతలు చెప్తారు చూడండి, ఆ సామెతలు అనేవి ఇటువంటి సిచ్యువేషన్లో బాగా అర్థమవుతాయి. ఏ రకంగా చూసుకున్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారు హిందూ అవుతారండి? ఆయన మతం మార్చుకున్న ఒక క్రిస్టియన్. పోనీ అది పక్కన పెడితే గత 5 ఏళ్లలో హిందూ దేవాలయాల మీద జరిగిన దాడులే కానీ, ఆక్రమణలే కానీ, భూ కబ్జాలే కానీ, దోపిడీలే కానీ, ముఖ్యంగా విగ్రహాలు పగలగొట్టడమే కానీ, హుండీల దొంగతనమే కానీ, లేదనంటే దేవాదాయ శాఖకు సంబంధించిన ఆస్తులన్నీ కూడా కబ్జా చేయడం కానీ, ముఖ్యంగా అసైన్డ్ భూములే కానీ, ఇవి పక్కన పెడితే ఆ దేవుణ్ణి అవమానించే విధంగా వీళ్ళు మాట్లాడడం అది సరిపోలేదన్నట్టు కనీస జగన్మోహన్ రెడ్డి గారు గత 5 ఏళ్లలో అధికారికంగా చేయవలసిన ముఖ్యమైన హిందూ ధర్మానికి సంబంధించిన పూజా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఈయన కొన్ని సందర్భాల్లో హాజరు కాలేదు. కొన్ని సందర్భాల్లో హాజరైనా కూడా వాళ్ళు తీర్థం ఇస్తే తాగినట్టే తాగుతూ ఇలా పక్క పోసేసుకోవడం, లేదనంటే నెత్తి మీద అక్షంతలైతే వీటిని దులిపేసుకోవడం, బొట్టు పెడితే చెరిపేసుకోవడం, ప్రసాదం ఇస్తే తింటూ తింటున్నట్టు పక్కన పెట్టేయడం, ఇలా రకరకాలుగా చేశారు. ఇంకా ఇవి సరిపోలేదన్నట్టు ఎక్కువగా రాష్ట్ర వ్యాప్తంగా విగ్రహాల మీద దాడి జరిగింది, బ్రాహ్మణ పురోహితుల మీద దాడులు జరిగినాయి. అండ్ ముఖ్యంగా అంతర్వేది రథం ఏదైతే ఉందో దాన్ని తగలబెట్టేసి అందులో చాలా వరకు కూడా గోల్మాల్ జరగడం, ఇలాంటి దారుణాలన్నీ కూడా జరిగినాయి. ఇంకా ఇవి సరిపోలేదన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు హిందూ దేవుళ్లకు సంబంధించిన కార్యక్రమాలు, ముఖ్యంగా వినాయక చవితి, దసరా సందర్భాల్లో ప్రతి ఊరిలోని కూడా విగ్రహాన్ని నిలబెట్టాలంటే ప్రత్యేకించి కూడా పర్మిషన్లు ఇవ్వకపోవడం, ఒకవేళ పర్మిషన్లు కావాల్సి వస్తే ఎక్కువ డబ్బులు కట్టించుకోవడం, మైక్ సెట్కి ఎక్కువ డబ్బులు కట్టించుకోవడం అని చెప్పి గతంతో పోల్చుకుంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మైక్ సెట్లకే కానీ ముఖ్యంగా ఈ విగ్రహాలు పెట్టాలనే కాన్సెప్ట్ మీద ఎక్కువ డబ్బులు కట్టించుకున్నారు. మరి ఇవన్నీ కూడా ఇప్పుడు చెప్పినవన్నీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా హిందూ ధర్మానికి వ్యతిరేకంగానే జరిగినాయి కదా. ఇంకా ఇవి సరిపోలేదన్నట్టు తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీవాణి ట్రస్ట్ అని పెట్టి వందల కోట్లు దోచేశారు.
మెయిన్గా పర్యాటకులకు అని చెప్పి VIP దర్శనాలు అని చెప్పి అందులో దోచేశారు. లడ్డూలో కల్తీ, ఇంకా ముఖ్యంగా అక్కడ ఇచ్చే ప్రసాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్యాన్సిల్ చేశారు. ముఖ్యంగా అల్పాహారాలే కానీ పానీయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్యాన్సిల్ చేశారు. తిరుమల తిరుపతి అంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే దైవత్వం, భక్తి అనేటట్టు ఆధారపడి ఉన్నదాన్ని ఒక బిజినెస్ కింద మార్చేశారు, ఒక వ్యాపారం కింద మార్చేశారు. ఎవరికి పడితే వాళ్ళకి తిరుమల కొండ మీద హోటల్స్ పెట్టుకోవడానికి పర్మిషన్లు ఇవ్వడం, ఇష్టానుసారంగా యాక్ట్ చేయడానికి వాళ్ళకి పర్మిషన్లు ఇవ్వడం జరిగింది. మరి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారే కదా చేసింది. పైగా ఇంతకంటే కీలకమైన విషయం ఏంటంటే తిరుమల తిరుపతికి సంబంధించిన ఆదాయం ఏదైతే ఉందో వాటిల్లో కొన్ని అవకతవకలు వచ్చినాయి. పోనీ అది పక్కన పెడితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న హిందూ దేవాలయాల మీద వచ్చిన ఆదాయం ఏదైతే ఉందో వాటిని తీసుకెళ్ళి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని చర్చిల్లో ఉన్న పాస్టర్లకి నెల నెల కూడా 5,000 10,000 రూపాయలు వాళ్ళ అకౌంట్కి వేశారు. కానీ ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని చర్చిలు అయితే ఉన్నాయో ఆ చర్చిల నుంచి గవర్నమెంట్కి రూపాయి ఆదాయం లేదు. ఆ పాస్టర్ల వల్ల గవర్నమెంట్కి రూపాయి ఆదాయం లేదు. మరి ఇక్కడ హిందూ దేవాలయాల మీద వచ్చిన ఆదాయాన్ని అంతా కూడా తీసుకువెళ్ళి వాళ్ళకి ఎందుకు ఇచ్చారు? దీన్నేనా హిందూ ధర్మ పరిరక్షకుడు అంటారు? దీన్నేనా హిందూ ధర్మ సంరక్షకుడు అంటారు? ఇప్పుడు మీరు ఏదైతే మీ అఫీషియల్ సోషల్ మీడియా అకౌంట్లో 11 పోస్టులు పెట్టారో, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి హిందువులకు మేలు చేశాడు, ముఖ్యంగా దేవాలయాలకు మేలు చేశాడు, పురోహితులకు మేలు చేశాడు, హిందూ గుళ్ళని పరిరక్షించాడు. మీరు ఏవైతే డబ్బా కొట్టుకుంటూ 11 పోస్టులు పెట్టారో ఈ 11 పోస్టుల్లో కూడా ఎంతవరకు వాస్తవాలు ఉన్నాయి? గత 5 ఏళ్ళు కూడా హిందూ ధర్మాన్ని ఎంత నీచంగా చూశారనేది జగన్మోహన్ రెడ్డి గారికే కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్మస్ జరిగితే క్రిస్మస్ వేడుకలకు పాల్గొంటారు, ప్రార్థనలకు పాల్గొంటారు. లేదనంటే ముస్లింలకు సంబంధించిన కార్యక్రమాలు రంజాన్ కానీ లేదనంటే ఇంకోటి ఇంకోటి ఏమైనా జరిగితే ఆ కార్యక్రమాలకు పాల్గొంటారు. కానీ హిందువులకు సంబంధించిన కార్యక్రమాల్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొరు. కానీ వాళ్ళ ఓట్లు కావాలి, వాళ్ళతో రాజకీయం చేయాలి, వాళ్ళని ఇబ్బంది పెట్టాలి. అసలు దేశ చరిత్రలోనే కాదు, ఎప్పుడూ కూడా ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో గొడవలు కానీ లేదనంటే ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు అనేవి ఉండవు. అలాంటిది గతంలో అంతర్వేది రథం తగలబెట్టేసి అక్కడ పెద్ద నానా విధ్వంసం సృష్టించారు. పోనీ అది పక్కన పెడితే ముఖ్యంగా మాజీ మంత్రి విశ్వరూప్ గారి ఇల్లు తగలబెట్టేశారని చెప్పి గోదావరి జిల్లాల్లో ముఖ్యంగా కొంతమందిని టార్గెట్ చేస్తూ బీసీ కులానికి, కాపులకి, ఓసీ కులానికి మధ్య కొన్ని కులాలకి మధ్య చిచ్చు పెట్టి అక్కడ పెద్ద గొడవ రేపి దాదాపుగా 300 నుంచి 500 మందికి పైగా అరెస్టులు చేశారు. మరి ఇటువంటి దారుణాలన్నీ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే జరిగినాయి. మరి ఒక రకంగా చెప్పాలంటే సిగ్గు లేకుండా హిందూ ధర్మ పరిరక్షకుడు అని చెప్పి ఎలా చెప్పుకుంటారండి? ఇంతకంటే నీచమైంది ఇంకోటి లేదండి. ఫైనల్గా ఒక ఎగ్జాంపుల్ చెప్పాలనుకుంటున్నానండి. జగన్మోహన్ రెడ్డి గారు తన భార్య భారతమ్మ గారు హిందూ దేవాలయానికి రారు అని తెలుసు, హిందూ దేవుళ్ళకు మొక్కరని తెలుసు. కానీ అధికారికంగా ఒక కీలక పదవిలో ఉన్నాం కాబట్టి మనం నటించాలి కాబట్టి వెంకటేశ్వర స్వామి గుడి టెంపుల్ సెట్ ఏదైతే ఉందో, అంటే ఒక గుడి టెంపుల్ సెట్ని తన తాడేపల్లి ప్యాలెస్లో దగ్గర దగ్గరగా 2-3 కోట్ల రూపాయలు ఖర్చు చేసి అక్కడే ఏదో పూజలు పునస్కారాలు కథాకార్యాలు చేసినట్టు ఆయన చేయడం జరిగింది. కానీ దానికి సంబంధించిన వీడియోలు ఫోటోలు అనేవి బయట నుంచి మీడియా వాళ్ళని ఎవరిని కూడా ఎలవ్ చేయలేదు. కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉన్న అఫీషియల్ మీడియా వాళ్ళని మాత్రమే ఎలవ్ చేయడం జరిగింది. మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు గుడికే వెళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు హిందూ ధర్మ పరిరక్షకుడు ఎందుకు అవుతారు?